ఈ రెండు ఉంటే చాలు. వీటితో చాలా ఈజీగా ఇంట్లో లేడీస్ అయినా కానీ సింపుల్గా చేసుకోవచ్చు repair అనేది. అది ఎట్లా చేయాలనేది అయితే మీకు చూపిస్తాను, ఇప్పుడు చూద్దాం. నేనే పట్టించుకోవట్లేదు. ఇగోండి చూడండి, ఎంతకంటే ఇది పెద్దది బర్నరు, ఇంతకంటే ఎక్కువ రావట్లేదు. మీరు క్లియర్గా కనబడుతుందని అనుకుంటున్నా, ఒకసారి చూడండి. ఇప్పుడు మళ్ళీ repair చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఇగోండి ఇది చిన్నది, ఇది కూడా చూడండి. ఇగోండి ఆ పెద్దదానికి చిన్నదానికి తేడా చూడండి. ఈ చిన్నదే మంచిగా వస్తుంది. ఇగోండి చూడండి ఎంత తేడా ఉందో మీకైతే అర్థమవుతుంది. ఇగోండి రెండు పొయ్యిలు. ఇందాక మనం repair చేయకముందు ఈ చిన్న పొయ్యే ఎక్కువ వచ్చింది దీనికంటే. ఇప్పుడు చూడండి మీకు డిఫరెన్స్ అయితే అర్థమైపోతుంది. హాయ్ అండి, welcome to my channel. ఓకేనా, ఇవాళ వీడియో ఏంటంటే గ్యాస్ స్టవ్ చూపిస్తున్నారు ఏందనుకుంటున్నారా? ఇవాళ వీడియో అయితే అదే. ఇప్పుడైతే దీపావళి పండుగ వచ్చేసింది కదా, అందరికైతే అడ్వాన్స్ హ్యాపీ దీపావళి. ఇదిగోండి టెస్టరు తెలుసు కదా, పిన్నీస్. ఈ రెండిటితోటి ఈ గ్యాస్ స్టవ్ అయితే చాలా సింపుల్గా ఒక్క 5 మినిట్స్లో మాత్రం నెంబర్ 1 repair చేసుకోవచ్చు. అది ఎట్లా అనేది కూడా మీకు చాలా సింపుల్గా చెప్తా. వీడియో అయితే చూడండి, క్లియర్గా మీకు అర్థమవుతుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు మా ఇంటికాడ కూడా సేమ్ ప్రాబ్లం. మా ఆవిడ రోజు చెప్తుంది పొయ్యి repair చేయి, పొయ్యి repair చేయి అని చెప్పి, నేనే పట్టించుకోవట్లేదు. ఇగోండి చూడండి, ఎంతకంటే ఇది పెద్దది బర్నరు, ఇంతకంటే ఎక్కువ రావట్లేదు. మీరు క్లియర్గా కనబడుతుందని అనుకుంటున్నా, ఒకసారి చూడండి. ఇప్పుడు మళ్ళీ repair చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఇగోండి ఇది చిన్నది, ఇది కూడా చూడండి. ఇగోండి ఆ పెద్దదానికి చిన్నదానికి తేడా చూడండి. ఈ చిన్నదే మంచిగా వస్తుంది, ఇది ఫుల్ అనమాట. ఇది ఇంకా ఎంతకంటే తగ్గిస్తే ఇంకా సిమ్లో ఇది అసలుకే పోతుంది, ఇది ఫుల్. ఇగోండి చూడండి, ఈ రెండు ఉంటే చాలు. వీటితో చాలా ఈజీగా ఇంట్లో లేడీస్ అయినా కానీ సింపుల్గా చేసుకోవచ్చు repair అనేది. అది ఎట్లా చేయాలనేది అయితే మీకు చూపిస్తాను, ఇప్పుడు చూద్దాం. ఇది మెయిన్ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనకి గ్యాస్ ఉండంగా మనం రెగ్యులేటర్ బంద్ చేసేసుకోండి. బంద్ చేసి కూడా రెగ్యులేటర్ తీసేయండి, అసలు గ్యాస్ బండ కొంచొద్దు, ఓకేనా. ఇది తీసేసిన తర్వాతే చేద్దాం. ఇదిగోండి ఫస్ట్ అయితే మనమైతే మంచి గుర్తు పెట్టుకొని మరి ఫస్ట్ అయితే రెగ్యులేటర్ గ్యాస్ బండ సపరేట్ చేసేయండి. దానికి దీనికి కనెక్షన్ ఉండగా అసలు మీరు పొయ్యి అయితే ముట్టుకోబాకండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే సేఫ్టీకి చెప్తున్నా, చాలా డేంజరు. అది తీసేసి రెగ్యులేటర్ తీసేసిన తర్వాతే మనం దీన్ని repair అయితే చేద్దాం, ఓకేనా. తీసాను రెగ్యులేటరు, ఇవన్నీ తీసేద్దాం.
ఈ బర్నర్లు కూడా తీసేసేయండి. ఇదిగోండి, మీరు స్టవ్ ఇట్లా బోరలు తిప్పిన తర్వాత ఇదిగోండి ఇక్కడ స్క్రూ ఉంది కదా, దీన్ని తీయాలి. ఇదిగోండి ఉట్టిగానే ఉంటుంది, టెస్టర్ ఒకటి ఉంటే సరిపోతుంది. మీరు ఎవరైనా సరే మీరు మెకానిక్ కోసం వెయిట్ చేయని అవసరం లేదు. ఒక టెస్టర్ తీసుకొని అయితే మీరైతే తీసేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, అది తీసిన తర్వాత ఇది వచ్చేస్తుంది. ఓకేనా? ఇదిగోండి ఇది వచ్చింది. ఇదిగోండి ఇక్కడ స్క్రూ ఉంది కదా, ఈ స్క్రూని కూడా తీద్దాం. మళ్ళీ పెట్టాలంటే ఇదండి. ఇదిగోండి స్క్రూ. ఇదిగోండి ఇంత చిన్నది ఉంటుంది స్క్రూ. ఈ స్క్రూ ఇదే స్క్రూ. ఓకేనా? ఆ స్క్రూ ఎక్కడ ఉంటుంది అంటే ఇది దీనికి ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ పెట్టేది ఇది. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు ఒక 10 నిమిషాలు దాన్ని కేటాయించితే సరిపోతుంది. ఇదిగోండి దీంట్లో ఇంకొకటి ఉంటుంది. ఇదే కావాల్సింది మనకి ఇప్పుడు. దీన్ని తీయాలి బయటికి. ఇదిగోండి ఇక్కడ ఒక రింగ్ దీనికి ఉంటుంది. గ్యాస్ మొత్తం వచ్చేది దీని నుంచే, దీంట్లో నుంచే మనకి ఆ బర్నర్లోకి వస్తుంది. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇది మొత్తం జంకు పట్టేసి ఇగో గ్యాస్ వచ్చే హోల్ అది మొత్తం పూడిపోయింది. అందుకని మనకి గ్యాస్ అనేది చాలా తక్కువ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని పిన్నేస్ తోటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది, అంతే జస్ట్. ఓకేనా? చాలా అంటే చాలా ఈజీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు మీ ఇంటి దగ్గర. ఓకేనా? ఇంతే ఇక దీన్ని ఇప్పుడు క్లీన్ చేద్దాం. ఇదిగోండి ఈ బ్లాక్ మొత్తం పట్టేసింది దానికి కార్బను.
ఇదిగోండి చిన్న బిచ్చం ఉంది చూడండి, దీంట్లోనే మొత్తం గ్యాస్ అంతా దీంట్లో నుంచి వచ్చేది. ఇది జామ్ అయిపోయింది, అందుకని మనకు మంట అనేది చాలా చిన్నగా వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు తీస్తాను చూడండి. ఇదిగోండి ఇదంతా గ్యాస్ రాకుండా అడ్డుపడుతుంది అనమాట ఇది. ఇగో ఇందాక టెస్టర్ ఒకటి, పిన్నీస్ ఒకటి అని చెప్పాను కదా, దీనికే పిన్నీస్ చూడండి. ఇది ఒక్కటి క్లీన్ చేసుకొని మళ్ళీ యాజ్టీజ్ పెట్టేస్తే సరిపోతుంది. మీరు క్లియర్గా చూడండి వీడియో మొత్తం, మీకు మంచిగా నీట్గా అర్థమవుతుంది. మధ్యలో మధ్యలో తీసేస్తే మళ్ళీ ఇది ఎట్లా ఫిట్ చేయాలనేది కూడా కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఇదిగోండి చూడండి మొత్తం దాన్ని పట్టేసింది, అందుకని మనకు మంట అనేది చాలా చిన్నగా వస్తుంది. ఈ దీపావళి పండుగప్పుడు మనం వంటలు అవన్నీ ఉంటాయి కదండి, లేడీస్ అయితే చాలా ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళు జెంట్స్ అండ్ మగవాళ్ళు అంటే మనం బయటకు పోయి అటు ఇటు తిరిగి ఆ పని ఈ పని చూసుకుంటాం మనం. కానీ ఇంట్లో ఉండి మాత్రం బాగా సఫర్ అవుతూ ఉంటారు ఇంట్లో ఉన్న లేడీస్. కొంచెం మీరు ఫ్రీ టైం చూసుకొని ఒక 10 నిమిషాలు దీన్ని కేటాయించితే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఇదిగోండి మనం ఇదైతే శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాం కదా ఈ బర్నర్ని. ఓకే, దీంతో పాటు ఇదిగోండి ఇంకోటి ఇక్కడ చిన్నది ఇది ఉంటే చూడండి, పైపు గ్యాస్ వచ్చేది ఇది. ఇదిగోండి ఇక్కడ చిన్న హోల్ కనిపిస్తుందా మీకు? ఇదిగోండి చిన్న హోల్ ఉంది కదా, దీన్ని కూడా మనం క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పాలు కనుక పొంగబెట్టినప్పుడు అవి దీంట్లోకి పొంగిని ఇళ్ళకి పోయి మనకి గ్యాస్ అనేది కొంచెం స్లోగా వస్తుంది. ఇదిగోండి పిన్నీస్ దీంతో ఒకసారి ఒకసారి ఇట్ట అంటే దాంట్లో ఏమైనా ఇరుక్కున్న నలకలు, తర్వాత ఏమన్నా టీ పాలు పొంగినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఇదిగోండి చూడండి ఓపెన్గా ఉంది, ఇందాక పట్టలేదు, ఇప్పుడు ఫ్రీ అయిపోయింది అన్నట్టు. ఇది చూస్తున్నారా? ఇదిగోండి పిన్నీస్ మొత్తం పెట్టేసాను. ఇది ఇప్పుడు చాలా ఈజీగా గ్యాస్ అనేది ఈజీగా వస్తుంది. ఇది దీంతో పాటు ఇది కూడా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ప్లస్ మంట కూడా బాగా వస్తుంది. ఓకే అండి, ఇంతే ఇక అయిపోయింది. ఇప్పుడు యాజ్ టీజ్కి ఎట్లా ఉందంటే పెట్టేయటమే. ఇవ్వండి, దీంట్లో ఫస్ట్ ఇది పెట్టేసేయాలి. ఇవ్వండి, మనం క్లీన్ చేసుకున్నాం కదా, ఇవి ఫస్ట్ ఇది పెట్టేసేయాలి. ఓకేనా? ఇదిగోండి ఇట్లా ఉంటుంది. పెట్టేసాం. దాంట్లో ఇదిగోండి స్ప్రింగ్ ఒకటి వస్తుంది, స్ప్రింగ్ దానిపైన ఇగో ఇందాక తీసాను కదా స్క్రూ, ఇప్పుడు ఇది పెట్టేసేయాలి. ఇదిగోండి ఇది ఈ స్ప్రింగ్ దాంట్లోకి వచ్చేటట్టు చూసుకొని పెట్టండి. ఓకేనా? ఇట్లా ఇట్లా పెట్టాలి. ఇదిగోండి ఇట్లా పెట్టేసి మళ్ళీ యాజ్ స్క్రూ ఫిట్ చేసేయాలి. ఇక్కడ చిన్నగా ఈ స్క్రూ పెట్టేసి మళ్ళీ టైట్ చేసేయండి. కొంచెం ఇది ఒక్కటే కొంచెం ఇబ్బంది పడతారు, కానీ ఈజీనే. ఓకే, సెట్ అయిపోయింది. ఇదిగోండి ఇట్టా టైట్ చేసాం కదా. ఇదిగోండి మొత్తం అయితే ఫిట్ చేసేసాను, అయిపోయింది సెటప్. ఇప్పుడు దీన్ని అయితే ఆన్ చేసి అయితే చెక్ చేసి చూపిస్తాం మీకు. ఫస్ట్ అయితే మనం గ్యాస్ బండ పెట్టేసేద్దాం. గ్యాస్ బండకి అయితే కనెక్షన్ ఇద్దాం. ఓకేనా? ఇగో బర్నర్లు పెడుతున్నా. ఈ ఆఫ్ చేసేసి పెట్టుకోండి ఫస్ట్ అయితే. ఓకేనా? రెగ్యులేటర్ కూడా ఆన్ చేశాను. ఇప్పుడు ఈ పొయ్యి చూద్దాం. ఇదిగోండి ఆన్ చేశాను. ఇదిగోండి ఇందాకటికి ఇప్పుడు చూడండి మీకు ఎంత తేడా ఉందో. కొంచెం ఎర్రగా వస్తుంది మంట. ఇదిగోండి చూడండి, ఇందాక అసలు ఇంత రాలేదు మంట. ఓకేనా? ఇది సిమ్ ఇందాక ఇట్లా వచ్చింది, సిమ్లో పెట్టినప్పుడు ఇట్లా వచ్చింది. ఇప్పుడు చూడండి మీకే అర్థమైపోతుంది. ఇదిగోండి ఈ చిన్న పొయ్యి, ఇది కూడా ఆన్ చేద్దాం.
ఇదిగోండి చూడండి ఎంత తేడా ఉందో మీకైతే అర్థమవుతుంది. ఇదిగోండి రెండు పొయ్యిలు. ఇందాక మనం repair చేయకముందు ఈ చిన్న పొయ్యే ఎక్కువ వచ్చింది దీనికంటే. ఇప్పుడు చూడండి మీకు డిఫరెన్స్ అయితే అర్థమైపోతుంది. ఓకేనా, చాలా క్లియర్గా అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాం. ఓకే అండి, ఒక టెస్టర్ తోటి ఒక పినీస్ తోటి అయితే మీరు గ్యాస్ పొయ్యిని అయితే repair చేయడం అయితే నేర్చుకున్నారు కదా. ఇప్పుడు దీపావళికి అయితే ఎవ్వరికి ఏ ఇబ్బంది లేకుండా మెకానిక్ షాప్ కాడికి మోసుకెళ్ళని వెళ్ళవసరం లేదు. ప్లస్ ఇంటింటికి తిరుగుతారు కదా గ్యాస్ పొయ్యిలు repair చేస్తాం బాగు చేస్తాం అని చెప్పి, వాళ్ళ కోసం కూడా అయితే ఎదురు చూడవసరం లేదు. చాలా సింపుల్గా ఒక టెస్టర్ ఒకటి తీసుకొని ఈ బర్నర్ లోపల సైడు, ఇగో ఈ పొయ్యి ఉంది కదా, ఈ బర్నర్ లోపల సైడు చిన్న స్క్రూ ఒకటి ఉంటుంది, అది తీసి క్లీన్ చేసి మళ్ళీ యాజ్ it is ఎట్లా ఉన్నది అట్లా పెట్టేస్తే మాత్రం మీకు గ్యాస్ పొయ్యి అయితే repair అయిపోద్ది. రూపాయి బిల్ల ఖర్చు ఉండదు. చాలా ఈజీగా చాలా తొందరగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. ఓకేనా, మన వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, అట్నే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఆడవాళ్ళు అయితే మరీ ఇంపార్టెంట్గా వాళ్ళకైతే నేను నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. Thank you అండి. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.